హాయ్ అండి, welcome to trendsarees collections. మళ్ళీ మీ ముందు కొత్త కలెక్షన్తో వచ్చానండి. ఈరోజు మీకు కలెక్షన్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. రీజనబుల్ బడ్జెట్లో వస్తుంది. అసలు మీరు ఎంత ప్రైస్ అనేది కూడా ఎక్స్పెక్ట్ చేయలేనంత రీజనబుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్న కలర్ కాంబినేషన్ అండి ఇది. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది. ఫోటో పిక్లో ఎలా ఉంటుందో మీకు శారీ కంప్లీట్గా అలానే ఉంటుంది. చూద్దాం. ఇదిగోండి, శారీ అయితే చాలా లైట్ వెయిట్గా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదిగోండి, మీకు హెవీ పళ్ళు వచ్చేస్తుందండి. పోచంపల్లి టైప్లో పళ్ళు అనేది హెవీగా వస్తుంది. బార్డర్ అనేది పైన చిన్న బార్డర్ వస్తుంది. కింద గ్యాప్ బార్డర్ స్టైల్లో మీకు ఇలా వచ్చేస్తుందండి. అందులో గ్యాప్ బార్డర్ కూడా మీకు ప్లెయిన్ ఇవ్వకుండా టూ సైడ్స్ బార్డర్ ఇచ్చేసి ఇక్కడ మిడిల్లో మీకు పోచంపల్లి బార్డర్ ఇవ్వ పోచంపల్లి డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. శారీ మొత్తం కంప్లీట్గా ఇలా ఉంటుంది. విస్కో సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉందండి. లైట్ వెయిట్గా స్మూత్గా ఉంది క్లాత్. డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇదిగోండి, మొత్తం జెరీ చెక్స్ అనేవి వస్తాయండి. గోల్డెన్తో జెరీ చెక్స్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ రాకుండా బుట్టాతో ఇలా ఇవ్వడం జరుగుతుందండి. హ్యాండ్స్ పర్పస్ కూడా మీకు బార్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి, చాలా బాగుందండి. ఇదిగోండి, మొత్తం వీవింగ్ అండి. ప్రింట్ అనేది ఎక్కడా లేదు. కంప్లీట్గా ఇదిగోండి, శారీ కూడా ఇలా మీకు వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. కట్టుకుంటే కూడా రిచ్ లుక్ వచ్చేస్తుందండి. మీ contrast blouse and contrast border వస్తుంది. పళ్ళు కూడా ఇలా హెవీగా వస్తుందండి. అసలు ఈ ఈ శారీస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాండి. అంత బాగున్నాయి. అసలు ఫీల్ చే పట్టుకుంటే కూడా ఫీల్ అనేది చాలా స్మూత్గా చాలా బాగుందండి. ఇది సింగిల్ కలర్లోనే తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి, సింగిల్ కలర్లో వస్తుంది sari. Seven double nine free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన WhatsApp నెంబర్కి సెండ్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. బాయ్.